జగనన్నకు ఓటు ఎందుకు వేయాలో చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఓటర్సే స్టార్ క్యాంపెయినర్స్ గా మారిపోతున్నారు. కానీ కూటమికి ఎందుకు ఓటు వేయకూడదో చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ లోనే ప్రజలు ఓట్ల రూపంలో కాటేసి కూటమిని కూర్చోబెట్టేశారు. ప్రతిపక్షంలో ఉన్న కూటమి ప్రజలకు ఏం చేసింది? అధికార పక్షంలో ఉన్న వాళ్ళు కదా చేయాల్సింది, మరి ప్రతిపక్షం ఏం చేసిందని అడుగుతున్నానని డౌట్ పడుతున్నారు కదా. జగనన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఇతడైతే మనకు అండగా ఉంటాడు, ఇతడు నాయకుడైతే మనకు బలంగా ఉంటాడు, ఇతను నాయకుడైతే మనకు సంక్షేమం అందిస్తాడు, ఇతడే మనకి అభివృద్ధి చేయగలుగుతాడు, ఇతడే మన క్షేమాన్ని కోరతాడు అనే నమ్మకం, భరోసాని కల్పించి నూట యాభై ఒక్క సీట్లు కైవసం చేసుకునేటట్టు చేయగలిగారు. మరి కూటమి కనీసం కరోనాలో పలకరించలేకపోయింది, వరదల్లో ఓదార్చలేకపోయింది. ఫార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ, పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి అని చెప్పుకొని తిరిగే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ప్రజల పక్షాన నిలబడాల్సింది పోయి సింపతి రాజకీయాల కోసం, శివ రాజకీయాల కోసం, ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని చేయాల్సిన రాజకీయ ప్రయత్నాల కోసం, విరామం కోసం అసెంబ్లీలో నేను ఆ సీట్లో కూర్చునేదాకా కాలు పెట్టనని శపథం చేసి బయటకు వెళ్ళిపోయారు. అసలు కరోనా లాంటి కష్టకాలం వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు ఎక్కడ, లోకేష్ ఎక్కడ, భువనేశ్వరి ఎక్కడ, పురంధేశ్వరి ఎక్కడ, పవన్ కళ్యాణ్ ఎక్కడ, షర్మిలమ్మ ఎక్కడ? మాట్లాడితే మా పర్సనల్ విషయాల జోలికి రావద్దు అని చెప్తారు. అనకుండా ఎలా ఉంటాము? కరోనా టైంలో కష్టకాలంలో ప్రజలు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు పక్క రాష్ట్రంలో టైం స్పెండ్ చేశాడు. లోకేష్ పరివర్తన క్లాసెస్ లో ట్రైనింగ్ తీసుకుంటూ కూర్చున్నాడు. భువనేశ్వరి పతి సేవ చేసుకుంటూ కూర్చుంది. పురంధరేశ్వరి పార్టీని అయినోళ్ళకి అందుబాటులో ఉండేటట్టు చేసుకుంటూ కూర్చుంది. షర్మిలమ్మ పార్టీల మీద పార్టీలు పెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక పవన్ కళ్యాణ్ యథావిధిగా ప్యాకేజీలు తీసుకుంటూ, ఇంకొక అలవాటు ఉంది, పిల్లానికి విడాకులు ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఎవరండి ప్రజల పక్షాన నిలబడింది? ఎవరండి ప్రజల కోసం పోరాడింది? సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా చేసుకుని జగనన్న ఈ రోజు బస్సు యాత్ర గాని పాదయాత్ర ఏది చేసినా ప్రజల కోసమే చేసి ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకొని ప్రజల మనోధైర్యంగా నిలిచారు. ఈ రోజు ఆ ప్రజల యొక్క మనోధైర్యమే ఓటు రూపంలో చూపిస్తారు. ఈ రోజు ప్రతిపక్షానికి ఎలక్షన్స్ అనగానే ప్రజలు గుర్తొస్తున్నారు, వాళ్ళ ఓట్లు గుర్తొస్తున్నాయి. ధైర్యానికి దమ్ముకి ఓటేస్తే నాయకుడు వస్తాడు, కులానికి కూటమికి ఓటేస్తే నాయుళ్ళు వస్తారు. అందరూ గుర్తుంచుకోవాలి.